జగన్ సర్కార్ తెలుగు భాషను దెబ్బతీసి ప్రాథమిక విద్యలో ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టిందని ఆయన మండిపడ్డారు. రాష్ట్రంలో గూండాగిరి, అవినీతికి అంతం చేయడానికే పొత్తు పెట్టుకున్నామని ఆయన చెప్పుకొచ్చారు. అవినీతి కోసమే పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జాప్యం చేస్తున్నారని అన్నారు. పదమూడు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేశారని జగన్ పై ఫైర్ అయ్యారు. అయోధ్య రామ మందిరం నిర్మాణం కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుందని అమిత్ షా ఆరోపించారు. రెండోసారి మోదీ ప్రధాని అయిన వెంటనే రామమందిరం పూర్తవుతుందని, రాహుల్, జగన్ ఇద్దరికీ అయోధ్య రామమందిరం ఆహ్వానం అందినా వాళ్లు రాలేదని ఘాటుగా వ్యాఖ్యానించారు. ధర్మవరంలో బీజేపీ, టీడీపీ నిర్వహించిన ఉమ్మడి ప్రచార సభలో పాల్గొన్న అమిత్ షా ఈ వ్యాఖ్యలు చేశారు.
प्रदेश से एक गुंडागर्दी और अपराध को समाप्त करने के लिए अलायंस किए हैं। आंध्र प्रदेश से ये रैम्पेंट करप्शन को समाप्त करने के लिए अलायंस किया है। आंध्र प्रदेश से लैंड माफियाओं को समाप्त करने के लिए अलायंस किया है। और आंध्र प्रदेश की राजधानी अमरावती को फिर से राजधानी बनाने के लिए अलायंस किया है। और अंत में तेलुगु भाषा को बचाने के लिए हमारा अलायंस हुआ है। भाई और बहनों, ये जगन जी की जो सरकार है वो तेलुगु भाषा को समाप्त कर कर प्राइमरी एजुकेशन में अंग्रेजी लाना चाहती है। जगन बाबू, कान खोलकर सुन लो, जब तक भारतीय जनता पार्टी है हम तेलुगु भाषा को समाप्त नहीं होने देंगे। आंध्र प्रदेश से एक गुंडागर्दी और अपराध को समाप्त।
సీఎం జగన్ రాయలసీమ ద్రోహి అని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు. రాయలసీమకు ఏం చేశారో చెప్పే ధైర్యం జగన్ కు ఉందా అని ప్రశ్నించారు. అమరావతిని నాశనం చేసిన జగన్ ఇంటికి పంపించాల్సిందేనని, మూడు రాజధానుల పేరుతో అసలు రాజధాని లేకుండా చేశారని ఆయన మండిపడ్డారు. రాష్ట్రంలో ధర్మాన్ని గెలిపించడానికి అందరూ సిద్ధం కావాలని చంద్రబాబు పిలుపునిచ్చారు.
దుర్మార్గుడు ఒక్కసారి మీరు చూస్తే మన అమరావతిని నాశనం చేశాడా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మూడు రాజధానులు, మూడు రాజధానుల ముచ్చట పెట్టి మూడు ముక్కలాటాడి అసలు రాజధాని లేకుండా చేసిన దుర్మార్గుడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. రాయలసీమ ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా. ఐదేళ్లలో ఒక్క ప్రాజెక్టు ఒక రూపాయి ఖర్చు పెట్టాడా మీ ఊర్లో? అనంతపూర్లో పెట్టాడా అని అడుగుతున్నా. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా రాయలసీమకు అతి కీల కీలకమైనటువంటి సాగునీటి ప్రాజెక్టుని పూర్తిగా అన్యాయం చేసి ఆటకెక్కించిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ దుర్మార్గుడు ఒక్కసారి మీరు చూస్తే మన అమరావతిని నాశనం చేశాడా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మూడు రాజధానులు, మూడు రాజధానుల ముచ్చట పెట్టి మూడు ముక్కలాటాడి అసలు రాజధాని లేకుండా చేసిన దుర్మార్గుడు.